Pournami. This is the traditional festival. So national wise uh, celebrating this uh, Rakhi Pournami. So mainly తోబుట్టువులు అంటే అక్కా చెల్లెళ్ళు తమ యొక్క అన్న తమ్మ అన్న తమ్ముళ్లకు ఆత్మీయంగా రాఖీని కట్టి, అంటే వారికి వారి చేతికి రాఖీ కట్టి, మీ యొక్క రక్షణ మాకు కావాలి, మీ బంధం మాకు ఎల్లవేళలా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రాఖీ పౌర్ణమి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఆ సాంప్రదాయాన్ని మన స్కూల్లో మరి మనం సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉన్నది. అదే ముందస్తుగా అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన స్కూల్లో ఉన్నటువంటి, మన క్లాసులో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లాగా అందరూ మరి రాఖీలు కట్టుకొని మీరందరూ కూడా మీ క్లాసులో ఉన్నటువంటి మీ అక్క చెల్లెళ్లకు రక్షణగా ఉండాలని, ప్రతి విషయంలో, చదువులో, ఇంకా ఏదైనా డౌట్స్ విషయంలో కానీ మీరు వాళ్ళకి హెల్పింగ్గా ఉండాలని కోరుకుంటూ, మీరందరూ ఇప్పుడు ఒకేసారి అందరూ మీ యొక్క చేతిలో ఉన్నటువంటి రాఖీని, గర్ల్స్ మీ చేతిలో ఉన్నటువంటి రాఖీని.